నమస్కారం. నా పేరు తాళ్లూరి డేవిడ్, జనసేన పార్టీ మధిర నియోజకవర్గం. జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారిపై తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ రాజకీయ పార్టీలు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు అవాకులు చవాకులు పేలుతూ ఉన్నారు. రాబోయే రోజుల్లో వారికి ఓటు పరంగా మేము కరెక్ట్ అయిన సమాధానం చెప్తామని, పవన్ కళ్యాణ్ గారు దమ్మేంది, సత్తా ఏందని మేము తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జన సైనికులు నిరూపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మొన్న టీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి అయినటువంటి జగదీష్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారి మాటలను వక్రీకరిస్తూ వారి యొక్క రాజకీయ లబ్ధి గురించి మాట్లాడారు. వారికి వారి విజ్ఞానానికే వదిలేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అయినటువంటి నాయకులు ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నారు. కాంగ్రెస్ నాయకులకు ఒకటే సమాధానం చెప్పదలుచుకుని ఈ తెలంగాణ రాష్ట్ర జన సైనికులు, అయ్యా కాంగ్రెస్ నాయకులారా, మీరు ఇచ్చిన గ్యారంటీల్ని ఇవ్వండి, మీరు ఇచ్చిన గ్యారెంటీలు ఇచ్చేసి ప్రజలకు సమాధానం చెప్పండి. అంతేగాని మీకు నోటుకొచ్చినట్టుగా మాట్లాడి సోషల్ మీడియాలో ఏదో హైలైట్ అవుదామని చెప్పేసి మీరు అనుకుంటున్నారే, అది మీ భ్రమాని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జడ్చర్ల ఎమ్మెల్యే అయినటువంటి, ఒక్కసారి ఎమ్మెల్యే అయినటువంటి అరుణాథ్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి మీది కాదు అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీకు రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి దమ్ము సత్తా ఏందో మేము చూపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎమ్మెల్సీ అయినటువంటి బల్మూరి వెంకట్ గారు ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారు? తెలంగాణ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారిని తిరగనీయము, తెలంగాణ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారిని పరిగెత్తి కొడతారా? అయ్యా వెంకట గారు, మీ లెక్కే మాకు మాటలొచ్చు. మేము తెలంగాణ గడ్డ మీద పుట్టాం, తెలంగాణ రాష్ట్రంలోనే ఉన్నాం, తెలంగాణ పౌరుషం మాకుంది, తెలంగాణ బ్లడ్ మాది, ఉద్యమం చేసిన నాయకులు. మీ లెక్క మాట్లాడటం రాదని కాదు. మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు మా క్రమశిక్షణ అనేది నేర్పించారు. ఆ క్రమశిక్షణతోనే మేము మాట్లాడుతున్నాం. మీరు ఏమైనా మాట్లాడతారు, మీరు పరిగెత్తారా? తెలంగాణ అనేది మీ కాంగ్రెస్ పార్టీదా, వివిధ పార్టీదా? తెలంగాణ అనేది ఎవరిది అని చెప్పేసి బల్మూరి వెంకట గారిని అడుగుతా ఉన్నాం. మీరు స్థాయికి మించి మాట్లాడుతూ ఉన్నారు. మీరు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి మీదేనా? మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి. ఇది అర్థం చేసుకోకుండా ఏదో సోషల్ మీడియాలో హైలైట్ అవుదామని చెప్పేసి మీరు కలలు కంటున్నారో, ఆ కలల లెక్క కలలే మీకు మిగిలిపోతే తప్ప మీ భ్రమాని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. <clears throat> అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏమంటారు? తెలంగాణలోనే పవన్ కళ్యాణ్ గారి సినిమాలను మేము ఆడనీయమని చెప్పేసి అంటారు. వెంకటరెడ్డి గారు, మీరు చెప్పినంత మాత్రాన పైన వచ్చి దేవుడు దిగుడు వచ్చి చెప్పినా కానీ పవన్ కళ్యాణ్ గారి సినిమాలు ఆపటం కానీ, పవన్ కళ్యాణ్ గారి సినిమాలని చూడకుండా ఉండటం కానీ మా జన సైనికులు ఉండరు. మీరు చెప్తే జన సైనికులు ఆగుతారా సినిమా చూడకుండా? ఏం మాట్లాడుతున్నారండి? ఏం మాట్లాడుతున్నారు? మీరు ఒక మంత్రి పదవిలో ఉండి రాజ్యాంగం ఏమన్నా మీ చేతిలో ఉందా? మీరు ఏం మాట్లాడుతున్నారు? సినిమా ఆడనీరా?
మీరు చెప్తే జన సైనికులు ఆగుతారా? కొద్దిగా మీరు ఒక మంత్రిగా ఉండి, ఒక హోదాలో ఉండి మీరు మీ యొక్క ఆత్మవిమర్శ చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మీరు ఇచ్చిన గ్యారెంటీలు ఇవ్వకుండా మీరు ప్రజలకు సమాధానం చెప్పాల్సింది పోయి ఏదో పాలిటిక్స్ చేద్దామంటే ప్రజలు మిమ్మల్ని పవన్ కళ్యాణ్ గారిని తెలంగాణ రాష్ట్రంలో ఉరికించి కొడతా అన్నారు కదా, అదేవిధంగా రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో మీరు ఇచ్చిన గ్యారంటీలు ఇవ్వకపోయినప్పటికీ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఉరికించి కొడతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మీరు అహంకారంతో మాట్లాడుతూ ఉన్నారు. వచ్చిన 2 సంవత్సరాలైంది. ఈ యొక్క బలమూరి వెంకట గారికి నేను ఒకటే సవాలు విడుస్తూ ఉన్నా, నువ్వు యువకుడివి, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యువకులకి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది ఒక్కసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. మభ్యపెట్టి యువతను మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని ఈరోజు మీరు మాట్లాడుతున్నారు. దాన్ని అంతటికి తీసుకొస్తాం, ఈ యొక్క యువతలో చైతన్యాన్ని తీసుకొస్తాం. రాబోయే రోజుల్లో తెలంగాణ గడ్డమైన జనసేన జెండా ఎగరేయడానికి మేమందరం సిద్ధంగా ఉన్నామని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అరే మీరు అనేది రైతు బంధు ఇచ్చారా? రైతు బీమా ఇచ్చారా? గ్యారెంటీలు ఇచ్చారా? ఏమి ఇచ్చారు? ఈ రాష్ట్ర ప్రజలకు ఏం చేశారు మీరు? మీరు అది చెప్పాలి, ప్రజలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ తెలంగాణ గడ్డమైన ఇప్పుటాలను రాజకీయంగా మొదలైంది జనసేన. మా జనసేన ఏందో, పవన్ కళ్యాణ్ గారి దమ్మేందో మేము చూపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకొకసారి ఇంకెవరు మాట్లాడినా కానీ జనసేన దమ్ము, పవన్ కళ్యాణ్ గారి దమ్మేదో చూపించడానికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జన సైనికులందరూ మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి హెచ్చరిస్తా ఉన్నాం. జై జనసేన, జై హింద్.